అన్నా, జస్ట్ మిస్ అన్నా. దేవుడు ఎంత పెద్ద ప్రమాదం నుంచి నన్ను తప్పించాడో.
Praise God. దేవుడు మీ పైన కృప చూపాడు డేవిడ్. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఒక్క సెకండ్ ఆలస్యం అయితే ఇలా మీ ముందు నేను ఉండేవాడిని కాదన్నా.
ఏంటి, ఒక్క సెకండ్ ఆలస్యం అయితే మీ ప్రాణం పోయేదని అంటారు, అంతేనా?
అంతే అన్నా, అంతే.
దేవుడు మిమ్మల్ని తప్పించడంలో ఒక్క సెకండ్ ఆలస్యం అయితే మీ ప్రాణాలు ఉండేవి కాదంటారు, అంతేనా?
అంతే అన్నా, అంతే
కదా. కానీ దేవుని ఆలయానికి ఎందుకు బ్రదర్ ఎప్పుడూ లేట్గా వస్తారు? మీకు దేవుడు అంత ఇంపార్టెంట్ కదా, ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా మిమ్మల్ని కాపాడాడు. కానీ మీకు దేవుడు అంటే అంత ఇంపార్టెంట్ కాదేమో, అందుకే ప్రతి ఆదివారం ఆలస్యంగా వస్తారు మందిరానికి.
అన్నా,
మీరు దేవుని నిర్లక్ష్య పెట్టినట్టు దేవుడు మిమ్మల్ని నిర్లక్ష్య పెడితే ఇప్పుడు పరిస్థితులు ఏంటో.
నాకు అర్థమైందన్నా, ఇంకెప్పుడు మందిరానికి ఆలస్యం చేయను.
దేవుడు మన పట్ల ఎలా ఉండాలి, మనకెంత ప్రాధాన్యత ఇవ్వాలి, ఎంతలా ప్రేమించాలని కోరుకుంటామో అంతలో కనీసం ఇంతైనా ఇంతైనా తిరిగి దేవుడికి ఇచ్చే ప్రయత్నం చేద్దాం బ్రదర్.